చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఐదు వేల మందికి విదేశీ విద్య ద్వారా చదువుకునే అవకాశం కల్పించారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ మీరు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎంతమందిని పంపారండి ఫారిన్ స్టడీస్కి? బలహీన వర్గాలకు చెందిన వాళ్ళని, దళితుల్ని, గిరిజ ఎంతమందిని పంపించారు? ఒక్కనైనా పంపించారా జగన్మోహన్ రెడ్డి గారు? మళ్ళా మేము కూటమి ప్రభుత్వంలో మళ్ళా విదేశీ విద్య పెడుతున్నాం, మళ్ళా కొంత వేల మందిని మేము చదివిస్తాం ఫారిన్ పంపించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తాం. అదే కూటమి యొక్క లక్ష్యం. అంతేకాకుండా వైద్య వైద్య రంగాన్ని ఐసీయూలో పెట్టేసినటువంటి పెద్ద గనులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఆనాడు రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చేసి ఐదు సంవత్సరాల్లో ఒక అసలు మహిళలకు కూడా పట్టపగలు కూడా తిరగలేని పరిస్థితి కల్పించి రాష్ట్రాన్ని అత్యాచార ఆంధ్రప్రదేశ్గా తయారు చేసేసి ఏ సంక్షేమ పథకం కూడా అర్హులైన ఎవరికీ కూడా అందకుండా మీ బినామీలకే, మీకు నచ్చిన వాళ్ళకే ఇచ్చుకుని ఆ రాష్ట్రాన్ని ఇష్టారాజ్యంగా పరిపాలించేసి వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసేసిందే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం. ఈ రోజున మీరు మాట్లాడటం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా కూడా ఉంది, వింతగా కూడా అనిపిస్తుంది. ఇకనైనా వాస్తవంలోకి రండి. మీరేంటంటే ఫుల్ టైం ఏమో బెంగళూరు ప్యాలెస్లో ఉంటారు, పార్ట్ టైం ఏమో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నారు. మీకు మీ వాళ్ళకి కూడా వాస్తవం ఏం కనిపించట్లేనట్టుంది. ఏదో దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందంటారు కదా, ఇంకా నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చేసరికి ఆ మైండ్ బ్లాక్ అయిపోయింది, దాంట్లో నుంచి ఇంకా బయటికి రావట్లేదు ఎవరు. మీరు ఇంకా ఈ టైపులోనే ఫేక్ ప్రచారాలు, ఫేక్ మాటలు మాట్లాడటం ఆపకపోతే, మానుకోకపోతే ఇప్పుడున్న పదకొండులో నుంచి కూడా ఒకటి కూడా రాబోయే రోజుల్లో మీకు వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు కూడా మీ యొక్క చేష్టలు, మీ యొక్క వ్యవహార శైలి, మీ యొక్క మాటలు కూడా అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ఇకనైనా మార్చుకోవాలనేసి కూడా నేను ఈ సభా వేదిక నుంచి కోరుతున్నా.